హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు చేస్తున్న ప్రతి అద్భుతాలతో, ఆశ్చర్యకార్యాలతో ఆయన మేలు, ఆయన దీవెనలు మన జీవితాలకి ఎంతో చక్కగా ఆశీర్వాదకరంగా ఉండడానికి దేవుడు సమకూరుస్తున్న ప్రతి ఆశీర్వాదాన్ని మనం పొందుకోవడానికి ప్రతి నిమిషం మనకు తోడుండే దేవుడు ఆయన. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. యాయిరు ఇంటి నుండి ఒక వర్తమానం వచ్చింది. లూకా సువార్త 8వ అధ్యాయము 49వ వచనం చూద్దాం ఒకసారి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన ఇంకను మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి ఒకడు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, బోధకుని శ్రమ పెట్టవద్దని అతనితో చెప్పెను. అంటే నువ్వు ఒక్కడివే రా, ఆయన్ని తీసుకొని రా. ఆయన తీసుకొని వస్తే అపవాది చెప్పిస్తున్న మాటలు ఏమంటాడు, నువ్వు ఒక్కడివే రా, ఆయన వద్దు, బోధకుడు వద్దిగా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీ కుమార్తె చనిపోయింది, యేసయ్యని ఎందుకు శ్రమ పెడతావు, ఎందుకు తొందర పెడతావు, ఎందుకు ఆయనను తీసుకొస్తున్నావు, తీసుకురాకు, ఆయనను ఇక్కడే వదిలిపెట్టు, నువ్వు మాత్రమే మన ఇంటికి వచ్చేసేయి. ఎందుకంటే నువ్వు వస్తే తొందరగా కార్యక్రమాలు చూడాలి కదా, నువ్వు వస్తే తొందరగా భూస్థాపన చేయాలి కదా, అందుకోసం నువ్వే తొందరగా రా యాయిరు అని యాయిరుకు వర్తమానం వచ్చేసింది. 50వ వచనం చూద్దాం. యేసు ఆ మాట విని భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని అతనితో చెప్పి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమె ఏమంటుండు, దేవుడికి మహిమ కలుగును గాక. నమ్మిక ఉంచు అంతే. నమ్మువానికి సమస్తము సాధ్యం, మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి సమస్తము సాధ్యం. నేను చేయగలను, మీకు అసాధ్యమేమో, మీరు లేపలేరేమో, నేను లేపగలను, నాకు శక్తి ఉంది, నా తండ్రి ఇచ్చిండు, నేను నా తండ్రి పనుల మీద ఉన్నా, నా తండ్రి ఈ కార్యం చేస్తాడు, నా తండ్రిని నేనేం అడిగితే అది ఇస్తాడు, నాకు ఆ నమ్మకం, నా తండ్రికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రం. నమ్మిక మాత్రం ఉంచు, భయపడద్దు. నీ బిడ్డ ఏమంటుండు, చనిపోలేదు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 51వ వచనం. ఇంటికి వచ్చినప్పుడు పేతురు, యోహాను, యాకోబు అను వారిని, ఆ చిన్నదాని తల్లిదండ్రులను తప్ప మరెవ్వరిని ఆయన లోపలికి రానియలేదు. అందరూ ఆమె నిమిత్తమై ఏడ్చుచూ రొమ్ము కొట్టుకొనుచుండగా ఆయన వారితో, ఏడవవద్దు, ఆమె నిద్రించుచున్నదే గాని చనిపోలేదని చెప్పెను. ఆమె చనిపోయినని వారు ఎరిగి ఆయనను అపహసించిరి. అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని, చిన్నదానా, లోకం వేరు మనం వేరు, లోకం వేరు, లోకం బిడ్డ, లోకంలో ఉన్న వాళ్ళకంటే దేవుని బిడ్డలు వేరు. దేవుని బిడ్డలు సమస్తం చేయగలరు. దేవుని బిడ్డలకి ఏ కొదువ, కొరత, లోటుపాట్లు లేవట. దేవునికి స్తోత్రం. మరణాన్ని కూడా జయించే సామర్థ్యత దేవుడు మనకి సంఘానికి అనుగ్రహించిండు కదా. సంఘం పాదాల కిందకి మరణం రావాలంతే. సంఘం అంతా కూడా కూడి ఉన్నారు. ఎవరెవరు? యేసుప్రభు, పేతురు, యోహాను, యాకోబులు, నలుగురు ఉన్నారు అక్కడ. ఎవ్వరు లేరు, అందరినీ బయటే ఉంచేసిండ్రంట. ఎందుకు? నమ్మని వాళ్ళని తీసుకెళ్ళి అవమానపరచడం కంటే, అపహసించుకోవడం కంటే అక్కడ జరిగేది ఏం లేదు. అందుకే దేవుడు వాళ్ళందరినీ బయట పెట్టేసి వీళ్ళ ముగ్గురిని మాత్రమే లోపలికి తీసుకెళ్ళిండంట. వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రుల్ని తీసుకెళ్ళి చేయి పట్టుకొని ఏమంట, హల్లెలూయా, అయితే ఆయన ఆమె చేయి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణం తిరిగి వచ్చెను కనుక వెంటనే ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనం పెట్టుడని ఆజ్ఞాపించెను. ఆమె తల్లిదండ్రులు విస్మయముందిరి, ఆశ్చర్యపోయిందంట. ఏంటి ఈ అద్భుతం? భోజనం పెట్టుమన్నాడు. అంటే వాక్యం లేదు, ప్రార్థన లేదు, లోకపరమైన జీవితాలు జీవిస్తారు మీరు. దేవుని కొరకు బ్రతకండి, ఇంకెప్పుడు చనిపోరు. హల్లెలూయా. ఆయన రాకడ వరకు మీరు సజీవులుగానే ఉంటారు. దేవుని కృప, దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఎన్ని అద్భుతాలు ఆశ్చర్యకార్యాలతో మనకు కావాల్సిన ప్రతిదాన్ని సమకూరుస్తుంది కదా. దేవునికి స్తోత్రం. ఆయన కొరకు వాక్యంలో, ప్రార్థనలో, ఆరాధనలో నిలకడగా నిలబడాలి. దేవునికి మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్ప అద్భుతకర ఆశ్చర్యకానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిద్దాం. ప్రతి కార్యం చేసే దేవుడు నాయన, ప్రతి దగ్గర జవాబిచ్చే తండ్రి రాజా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.